హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియోలో రాఖీ కట్టే విధానం కొంచెం నాకు తెలిసిన విధానం అయితే మీకు చెప్తానండి. ముందుగా నిన్నటి రాఖీ పండుగలో మనం అందరం కూడా ముందు కట్టాల్సింది ఈ నూలు దారం అండి, నూలు పోగుమాట. ఈ నూలు పోగు కట్టిన తర్వాత ఆర్టిఫిషియల్ రాఖీలు ఏమైనా సరే కట్టుకోవచ్చు. దాన్ని 9, 5, 3 పోరాల కింద తీసుకొని లేయర్స్ కింద వాటికి కాస్త పసుపు రాసి ఆ నూలు పోగును ముందు కట్టిన తర్వాతే ఇలా ఆర్టిఫిషియల్ రాఖీలు కట్టాలంటండి. అవి మనకి సాంప్రదాయం అంట. అయితే నేను మన దగ్గరలో ఉన్న మార్వాడీస్ అవి వాళ్ళు ఉంటారు కదండి, చాలా బాగా చేసుకుంటారు వాళ్ళైతే. ఇంకా వాళ్ళ దగ్గర నుంచి నేను తెలుసుకున్నవండి. ఆ కట్టే విధానం కూడా మనకి అన్నదమ్ములకి చాలా బాగుంటుందండి. అదన్నీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను, చెప్తానండి. అయితే ఇవి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి ఆ చక్కగా తయారు చేసిందండి ఇంట్లోనే ఓన్గాను. సిల్క్ థ్రెడ్స్ ఉంటాయి కదండి, అవి తెచ్చుకొని ఇంకా వాటితోటి మనకి ఫ్యాన్సీ స్టోర్లో చిన్న చిన్న స్టోన్స్ పూసలు దొరుకుతాయి కదా, రూపులని, అవి తెచ్చుకొని ఇంట్లోనే చక్కగా తయారు చేసిందన్నమాట. ఇంకా తను ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందని చెప్పి తన దగ్గర తీసుకున్నవి. ఇవేమో ఆల్రెడీ అంతకుముందు తీసుకొచ్చినవండి రెడీమేడ్. ఇంకా పిల్లలు ఇంట్రెస్ట్ కొద్దీ చక్కగా చేస్తే కనుక ఇంట్లోనే ఓన్గా తయారు చేసినవి అన్నదమ్ములు కట్టుకుని ఉంటే అదొక ఫీలింగ్ కదండి. వీటికన్నా ముందు మాత్రం కంపల్సరీ ఈ నూలు పోగును మాత్రం కట్టండి, ఇది సాంప్రదాయం అన్నమాట. తర్వాతే ఆర్టిఫిషియల్ అండి ఎప్పుడైనా సరే. ఇంకా చాలామందికి తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకా అలాగే ఇవాళ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి గోధుమ పిండితో బజ్జీలు అయితే వేసానండి. కాస్త ఇడ్లీ పిండి అయితే ఉన్నది, అందులోనూ మైదా కన్నా గోధుమ పిండి చాలా మంచిదండి. కాబట్టి గోధుమ పిండి వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కాస్త జీలకర్ర, కాస్త వంట సోడా, ఉప్పు వేసేసి పెరుగుతో కలిపిన తర్వాత మిగిలిన వాటర్తో కలిపి ఇంకా అప్పటికప్పుడు ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు నానిన తర్వాత బజ్జీలు వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇంక ఇదైతే మీకు ఆల్రెడీ నేను షేర్ చేశానండి, మన ఛానల్లో ఉన్నది రెసిపీ. గురువారం చక్కగా వరలక్ష్మి వ్రతం జరిగింది కదండి, అప్పుడు నాకు నైట్ మా సిస్టర్ చక్కగా పూజ అయితే చేసుకున్నారండి. మార్నింగ్ కుదరలేదండి. ఇంకా తను పంపించిన ప్రసాదాలు అవి ఉన్నాయి. అలాగే బ్రోకలీ, గుడ్లు ఇలా అయితే ఉడకబెట్టానమాట. ఇంక ఇవైటన్నిటితోటి బ్రేక్ఫాస్ట్ అయితే మా అన్నయ్య గారి పిల్లలు మేము చక్కగా సరదాగా చేస్తూ ఇంకా పండగ అయితే స్టార్ట్ చేసుకున్నామండి. ఇంకా ఇలా కూర్చోబెట్టి మనం ఎవరైతే అన్నదమ్ములు కడుతున్నామో వాళ్ళకి ముందైతే బొట్టు పెట్టి చక్కగా హారతినిస్తారండి. హారతినిచ్చిన తర్వాత ఇంకా ఇలా రాఖీ అయితే ముందు నూలు పోగు దారాన్ని కట్టిన తర్వాత ఆర్టిఫిషియల్గా మనం తయారు చేసుకున్న రాఖీలే కానీ బయట కొని తెచ్చుకున్న రాఖీలు కానీ ఏదైనా సరే కట్టుకుంటామండి. ఇది పద్ధతి అన్నమాట. తర్వాత ఇంకా తనకి స్వీట్ పెట్టి చక్కగా అక్షంతలు వేపించుకొని ఆశీర్వాదం తీసుకుంటామండి. పెద్దవాళ్ళు అయితే చిన్నవాళ్ళకి, చిన్నవాళ్ళు అయితే పెద్దవాళ్ళకి అక్షంతలు వేసి చక్కగా నమస్కారం చేసుకుంటామన్నమాట. ఇలా ఒకరికొకరు బంధాన్ని పెంచుకుంటూ ఎలాంటి కోపతాపాలు ఉన్నా కూడాను ఈ రాఖీ పండుగ రోజున మాత్రం ఎక్కడున్న అన్నదమ్ములు కూడా చక్కగా గుర్తొస్తారండి. తర్వాత పాతవన్నీ గుర్తు తెచ్చుకొని అయ్యో మా అన్నయ్యతోటి మా తమ్ముడితో ఇలాగ ఉండేవాళ్ళం కదా, మా చెల్లితో మా అక్కతో ఇలాగ ఉండేవాళ్ళం కదా అని చెప్పేసి ఆ తీపి గుర్తులను తలుచుకుంటూ ఈరోజు ఎవరైనా సరే చక్కగా మనస్ఫూర్తిగా గంపెడంత ప్రేమతో వచ్చి ఆ రాఖీని కట్టగానే మళ్ళీ చక్కగా పాతయన్నీ కూడా మర్చిపోయి ఒకటైపోతారండి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళను. చాలా సంతోషకరమైన ఈ రాఖీ పండగకి చాలా చాలా విలువ ఉన్నదండి. అయితే నాకు సొంత అన్నదమ్ములు ఉండి కూడా నేనైతే విలేజ్కి వెళ్ళి కట్టలేకపోతున్నాను అనమాట. అయితే నెక్స్ట్ ఇంకా తమ్ముడు వాళ్ళది గృహప్రవేశం ఉందండి, వెళ్ళినప్పుడు ఇంకా అక్కడ మంచి రోజే కదా, ఆ రోజున చక్కగా మళ్ళీ కట్టుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా నాకైతే కుదరలేదండి. ఎందుకంటే సిటీలో ఉన్న వాళ్ళం విలేజ్కి వెళ్ళి ఆ రోజునే కట్టి చేయాలంటే కనుక మనకి ఇక్కడ పరిస్థితులు అనుకూలించాలి కదా. కాబట్టి ఇంకా మా ఇంట్లో అయితే మా బాబు పాప అయితే ఇలా చేసుకున్నారు. మా వారికి కూడాను ఇంకా వాళ్ళ రిలేషన్ ఉన్న సిస్టర్స్ ఉంటారు కదా, చక్కగా వచ్చి రాఖీ అయితే కట్టారండి. మీకు ఆల్రెడీ షార్ట్లో మీకు చూపించాను నిన్న. ఈ రాఖీ పండగకి సొంత అన్నదమ్ములే సొంత అక్క చెల్లెలే ఉండాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఉన్నవాళ్ళు ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలను బట్టి స్థిరపడిపోతున్నాము. కలుసుకున్న రోజుని అదే రోజు అవ్వడం కష్టమండి. కాకపోతే ఈ పౌర్ణమి నుంచి నెక్స్ట్ వచ్చే పౌర్ణమి లోపల ఎప్పుడైనా సరే మంచి రోజు చూసుకొని చక్కగానే వీలైనప్పుడు వెళ్ళినప్పుడే ప్రేమతో అభిమానంతో చక్కగా రాఖీ కట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే కనుక ఆ ప్రేమ బలం అనేది ఇంకా పెరుగుతుందండి. ఆ బలాన్ని పెంచుకోవడానికి, ఆ ప్రేమానుబంధాలను పెంచుకోవడానికి ఈ చిన్ని రాఖీ ఎంతో దోహదపడుతుందండి మనందరికీ కూడాను. కాబట్టి మనకి చుట్టూ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు దగ్గరలో ఉన్నా లేకపోయినా నియర్ బై ఉన్న కొలీగ్స్ని కూడా మనం అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెళ్ళలాగా భావిస్తూ చక్కగా ఆ ప్రేమానుబంధాన్ని చక్కగా పెంచుకుంటే కనుక మన ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినా ఏదైనా కష్టం వచ్చినా కూడా ముందుండి వాళ్లే వచ్చి అయ్యో మా అన్నయ్యకి ఇలా జరిగింది, మా అక్కకి ఇలా జరిగింది అని చెప్పేసి గబగబా వచ్చి ముందుండి చేసేవాళ్ళు వాళ్లే అవుతారండి. కాబట్టి సొంత వాళ్ళు ఉన్నా లేకపోయినా కూడాను పక్కనున్న వాళ్ళని కూడా మనం గౌరవించి ఈ రాఖీ పండగ విలువని ఇంకా పెంచుకునే మన ఈ సదుపాయం అనేది చక్కగా మన చేతుల్లోనే ఉందండి. మన వాళ్ళకే కట్టాలి, వాళ్ళేమో తెలియదులే అన్న మొహమాటాలు వదిలేయాలండి. అప్పుడే మనకి ప్రపంచమంతా కూడా ఎక్కడున్నా బంధువులు పెరిగిపోతూనే ఉంటారన్నమాట. అంతా మన వాళ్ళే, అంతా మనమే అన్న భావన పెంచుకుంటే చాలండి ఈ రాఖీ పండగకి. ఈ కట్టగానే ఇచ్చే చిన్న చిన్న కానుకలేనండి వాళ్ళకి ఎంత సంతోషాన్ని ఇస్తాయంటే కనీసం ఒక 100 రూపాయలు ఇచ్చి గాజులు వేయించుకోమన్నా కూడాను ఎంతో ఉప్పొంగిపోతారండి. నా అన్నదమ్ములు ఎప్పుడు నిండు నూరేళ్ళు ఇలాగే ఉండాలి, ఆయురారోగ్యాలతోటి ఐశ్వర్యాలతోటి సంతోషంగా ఉండాలి, నేను ఎప్పుడు పుట్టింటికి ఇలా వస్తూ ఉంటూ ఉండాలి అని చెప్పేసి మా అన్నయ్య క్షేమాన్ని కోరుతూ కట్టే ఈ రక్ష భగవంతుడా చల్లగా కాపాడు అని చెప్పేసి మనస్ఫూర్తిగా తలుచుకుంటూ చక్కగా ఆ చెల్లెలు కోరుకునే, ఆ అక్క కోరుకునే ఒక క్షేమాన్ని ఈ రాఖీ పండుగ రూపంగా మనందరం కూడా చూడాలండి. ఇదేనండి నేను చెప్పదలుచుకున్నది. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. ఉంటానండి.